బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విజేతగా నిఖిల్ నిలిచారు. నూట ఐదు రోజుల పాటు సాగిన ఆటలో నిఖిల్ తనదైన శైలిలో ఆడి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకోవడమే కాకుండా బిగ్ బాస్ టైటిల్ సాధించాడు. టైటిల్తో పాటు యాభై ఐదు లక్షల ప్రైజ్ మనీ, లగ్జరీ కార్ను గెలుచుకున్నాడు. రన్నర్గా గౌతమ్ నిలిచారు. ఇతనికి ఇరవై ఐదు లక్షల ప్రైజ్ మనీ లభించింది. ఇదిలా ఉండగా కర్ణాటకకు చెందిన నిఖిల్ గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యాడు. గోరింటాకు, కలిసి ఉంటే కలదు సుఖం, స్రవంతి, ఊర్వశివో రాక్షసివో వంటి సీరియల్స్లో నటించి తెలుగు ప్రేక్షకుల మనసుల్లో స్థానం సంపాదించుకున్నారు. ఈ సీజన్లో మొత్తం ఇరవై రెండు మంది కంటెస్టెంట్లు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వీరిలో టాప్ ఫైవ్గా అవినాష్, నిఖిల్, గౌతమ్, ప్రేరణ, నబిల్ నిలిచారు. చివరి పోటీ మాత్రం నిఖిల్, గౌతమ్ మధ్య నడిచింది. ఫైనల్గా నిఖిల్ విజేతగా నిలిచాడు. సోషల్ మీడియా వేదికగా అభిమానులు నిఖిల్కు కంగ్రాట్స్ చెబుతున్నారు.